ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లీ ఈరోజు నీ చెవిలో ఒక వార్త చెప్పడానికి వచ్చాను. నమ్మకంతో నీ సాయి చెప్పేది వినుబిడ్డా, ప్రశాంతంగా ఉంటావు అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, బాబాగారి సందేశం ఏంటో విందామా? తల్లీ ఈరోజు ఒక శుభవార్త నీ చెవిలో చెప్పబోతున్నాను. నిర్లక్ష్యం వద్దమ్మా, వెంటనే విను. ఇప్పుడు నువ్వు ఎట్టు చూసినా కానీ కష్టం నిన్ను తరుముతుంది కదా. అలాంటి సమయంలో నీ మనసు విరిగిపోయింది. నిజమే కదా బిడ్డా? నీ చుట్టూ ఉన్నవారు నీతో మంచిగా మాట్లాడుతూ నీ వెనుక చెడుగా మాట్లాడేది విని నువ్వు ఎంతో కృంగిపోతున్నావు. బాబా, ఎందుకు అందరూ ఇలానే ఉన్నారు? నాతో ఒకలా, నా వెనక ఇంకోలా మాట్లాడుతున్నారు ఎందుకు తండ్రి అని నన్ను అడుగుతున్నావు కదా. అందుకు సమాధానం చెబుతాను విను. తల్లి, నీ ముందు నీ కళ్ళలోకి చూసి మాట్లాడలేని వారు, నీ ఎదుగుదలను చూడలేని వారు నీ వెనుక తప్పుగా మాట్లాడుతున్నారు. అలాంటి వారి గురించా నువ్వు అసలు బాధపడుతున్నది? వారిని అసలు పట్టించుకోవద్దమ్మా. నీ ముందే ధైర్యంగా మాట్లాడలేని వాని గురించి ఎందుకు ఆలోచిస్తున్నావు? అసలు ఆ బాధ అనవసరం. నీకు తోడుగా నేనున్నాను కదా. అన్నీ నేను చూసుకుంటాను. అన్నీ నేను నీకు అనుకూలంగా మారుస్తాను. నీ కన్నీటిని చూసి కూడా నేను ఊరికే కూర్చుంటున్నాను అని అనుకుంటున్నావా? లేదు బిడ్డా, అన్నీ నేను చేస్తూనే ఉన్నాను. నీకు మంచి దారినే చూపించబోతున్నాను. నీకు చెడు చేసే వాళ్ళని నీ బాబాకు అప్పగించు. నీ దుఃఖానికి కారణమైన వారికి సరైన శిక్ష నేను వేస్తాను. ఇక నిశ్చింతగా ఉండమ్మా. నీ కన్నీటికి బదులు నీకు ఆనంద కన్నీరు ఇస్తాను. నన్ను ఎక్కడెక్కడో వెతుకుతున్నావు కదా, నేను ఎక్కడో లేనమ్మా. నీలోనే, నీ మనసులోనే కొలువై ఉన్నాను. నన్ను అక్కడా ఇక్కడ వెతకకు తల్లి. సాయి అని నన్ను పిలువు. ఇక నేను నీ ముందుంటాను. చిన్న చిన్న విషయాలకి దిగులు పడకమ్మా. నీకు ఎలాంటి ఆపద రానివ్వను. ఎవరైతే నిన్ను వదిలి వెళ్ళారో వారు నీ గురించి, నీ మంచితనం గురించి, నీ స్వచ్ఛమైన ప్రేమ గురించి తెలుసుకొని స్వయంగా వారే నిన్ను వెతుక్కుంటూ వస్తారు. అలా వచ్చేలా నేను చేస్తాను. ఇక ఆనందమేగా.
ఇప్పుడు నువ్వు ఒంటరి అవ్వచ్చు, అలా అని బాధపడకు. నేనున్నాను కదా. నీకు దూరమైన వాళ్ళందరినీ దగ్గర చేస్తాను. నీ జీవితాన్ని చక్కగా మారుస్తాను. అవును బిడ్డా, ఇది నీ సాయి సత్యవాకు. అలానే జరిగి తీరుతుంది. నమ్మకంతో ఉండమ్మా. ఇక నీ మనసులో ఉన్న దిగులంతా తీసేసేయి. నీకైన కాలం వచ్చేసింది బిడ్డా. నీకైన జీవితం నీకోసం భద్రంగా భద్రపరిచి ఉంచాను. నువ్వు ఎన్నో రోజుల నుంచి నన్ను అడుగుతున్న ప్రశ్నకు ఈరోజు నీకు సమాధానం చెబుతాను. నువ్వు కోరుకున్నట్లే నన్ను అడిగిన మంచి అనుకూలమైన జీవితాన్ని, ఆనందకరమైన మంచి కుటుంబాన్ని, మంచి సంతానాన్ని అన్నీ నేను నీకు ప్రసాదిస్తాను. ఒక్కసారి నా కళ్ళల్లోకి చూడు, నీ ప్రశ్నలన్నిటికీ సమాధానం దొరుకుతుంది. నీ సమస్యలకు నేను దారి చూపుతాను. ఇక ఆనందంగా ఉండమ్మా. నా ఆశీర్వాదం నీకు అందిస్తున్నాను. ప్రశాంతంగా ఉండు బిడ్డా. ప్రతి నిత్యం నా నామాన్ని పఠిస్తున్న నీకు అంతా మంచే జరిగేలా చేస్తాను. నీ కష్ట సమయాన్ని ఆనందమయం చేస్తాను. నీ కోరికలన్నీ నీకు అందించే వరకు నేను నీతోనే ఉంటాను బిడ్డా. ధైర్యంగా ఉండు తల్లి. నీ సాయి తండ్రి నీతోనే నీలోనే ఉండగా ఇక నువ్వు భయపడవచ్చా చెప్పు? ప్రశాంతంగా ఉండు. నీకైన కాలం నీకు రాబోతుంది. ఈరోజు నీ baba చెప్పిన శుభవార్త విని ఆనందంతో నీ రోజును మొదలుపెట్టు. అంతా మంచిగా జరుగుతుంది అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు చాలా చక్కని సందేశాన్ని మనందరికీ అందించారన్నమాట. మరి ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.